నిరసనలు చేపట్టింది. పార్టీ సీనియర్ నేతలు, మాజీ మంత్రులు, కార్యకర్తలు ఈ ఆందోళనలో పాల్గొన్నారు. పంట రుణమాఫీని అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. చేవెళ్లలో జరిగిన ఆందోళనలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రుణమాఫీపై తదుపరి కార్యాచరణను త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. తెలంగాణ ఉద్యమ కాలంలో చేసిన అన్ని రకాల నిరసనలను మళ్లీ చేపడతామన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసిన డిక్లరేషన్ల పేరుతో ఏ ఏ ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహించిందో ఆయా ప్రాంతాల్లో సెప్టెంబర్లో పార్టీ కార్యక్రమాలు ఉంటాయని మాజీ మంత్రి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ పేరిట రైతులను మోసం చేస్తోందని ఆరోపించారు. రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన వచ్చే వరకు కార్యక్రమాలు నిర్వహిస్తామని కేటీఆర్ స్పష్టం చేశారు.
రుణమాఫీ జరిగేదాకా ప్రతి ఊళ్ళే ప్రతి ఊళ్ళే చేవెళ్ళ ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ జరిగేదాకా రెండు లక్షల రూపాయలు మీరు ఏదైతే మాట ఇచ్చిండ్రో కండిషన్లు లేకుండా, కొర్రీలు లేకుండా మీ వెంట పడతాం, మిమ్మల్ని తప్పకుండా వదిలిపెట్టమనే మాట రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులందరూ నేను హెచ్చరిస్తా ఉన్నా. మీ తరఫున కొట్లాడడానికి బీఆర్ఎస్ ఉన్నది. బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, బీఆర్ఎస్ అంటే భారత రైతు సమితి కూడా. తప్పకుండా రైతుల పక్షాన కొట్లాడతాం, వదిలిపెట్టం. ఒక్క రుణమాఫీ కాదు, నెక్స్ట్ ఆరు గ్యారంటీలు ఎంబడ పడతాం, అతనికన్నీ డిక్లరేషన్లు ఎంబడ కూడా పడతాం. చేవెళ్ళకు వచ్చి నువ్వు చెప్పినావు ఎస్సీ డిక్లరేషన్ అన్నావు, కేసీఆర్ దళిత బంధు పది లక్షలు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తా అని నరికినావు, వదిలిపెట్టం. బీసీ డిక్లరేషన్ కామారెడ్డికి పోయినావు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా బీసీలకు అన్నావు, అది కూడా వదిలిపెట్టం. అదేవిధంగా రైతు డిక్లరేషన్ అన్నావు, చాలా కథలు చెప్పినావు, ఏది వదిలిపెట్టం. మహిళా డిక్లరేషన్ వదిలిపెట్టం, విద్యార్థి డిక్లరేషన్ వదిలిపెట్టం, యువతకిచ్చిన డిక్లరేషన్ వదిలిపెట్టం, మైనారిటీలకు ఇచ్చిన మాటను నిన్ను మాట తప్పితే ఏం చేయాలో చేస్తాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే, మొదటి అడుగు మాత్రమే. భవిష్యత్తులో మరింత ఉధృతంగా పని